నిర్మల్ జిల్లా లక్ష్మణచంద మండలం కనకాపూర్ గ్రామంలో నిర్వహించిన పశువుల టీకాలు వేసే కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పరిశీలించారు. ఈ సందర్భంగా పశు వైద్యులతో కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడి బ్లూ బంగ్ వ్యాధి నివారణకు ఇచ్చే టీకాల వివరాలు అడిగి తెలుసుకున్నారు. వ్యాక్సినేషన్కు సంబంధించిన రిజిస్టర్లు నమోదు వివరాలను తనిఖీ చేశారు. వర్షాకాలంలో వ్యాధులు విస్తరించే ప్రమాదం ఎక్కువగా ఉండడంతో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పశువుల్లో అనుమానాస్పద లక్షణాలు కనిపించిన వెంటనే పశు వైద్యశాలను సంప్రదించాలని రైతులకు సూచించారు. టీకాల కార్యక్రమాలను సమయానికి పూర్తి చేయాలని, పశు రైతులు తమ పశువులను విధిగా టీకాలు చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి అంబాజీ, ఎంపీడీఓ రాధా రాథోడ్, పశు వైద్య అధికారి శ్రీనివాస్, అధికారులు, సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
చనిపోవుడు ఇక కాళ్ళకు దిగితే ఇట్లా మొగ్గుతాయి.
చనిపోయినాయి మా నాలుగైదు చనిపోయినాయి.
అంటే ఒక మోర్టాలిటీ టూ పర్సెంట్ ఉంటుంది మేడం.
ఉమ్,
కొద్దిగా తగ్గినాయి అనుకో, మళ్ళా కాళ్ళకు దిగనంటే కాళ్ళు ఎత్తి ఇట్లా మొగ్గుతాయి.
మన వచ్చిన ప్రతిది కూడా చనిపోదు.
ఉమ్, అంటే బలం పోతుంది.
బలం పోతుంది.
ఉమ్, ఉమ్.
అలాగ దిగుతుంది, కిందికి దిగి ఆ పచ్చి కూలబడుతుంది.
అంటే ఎవ్రీ షీప్ అట్లా కాదు మేడం.
ఆ.
సివియర్గా వచ్చింది కొన్ని, అంటే వీళ్ళు సివియర్గా వచ్చింది ఒక టెన్ పర్సెంట్, అంటే ఆ టెన్ ఎఫెక్ట్ అయితే ఒకటి అట్లా అయిపోతుంది. వాటికి కూడా గ్లూకోజ్ బాటిల్ పెట్టి ట్రీట్మెంట్ చేస్తారు.
సో ఇప్పుడు మీరు ఇక్కడ వచ్చారు, ఎంత ఎ- ఎన్ని షీప్స్ ఉండొచ్చు ఇది?
దీంట్లో వన్ ఫిఫ్టీ ఉంది.
ఎవరిది? ఎవరిది ఇది?
మామ
మీదే?
అది కాక ఇంకో రెండింటికి చేసినాము,
మీ సొంత డబ్బుతోటి ఇది కొన్నారా లేకపోతే ఏదో స్కీమ్?
కొన్నది
సొంత డబ్బుతోటి కొన్నారా?
కొన్నది.
స్కీమ్లు వచ్చినాయి అమ్మేసారా? ఉన్నాయి ఉన్నాయి కదా, స్కీమ్లు వచ్చినాయి కూడా ఉన్నాయి కదా అప్పుడు.
లేవు లేవు.
అప్పటివి ఉన్నాయి మేడం. గవర్నమెంట్ ఇచ్చిన, లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చిన స్కీమ్స్ కూడా ఉన్నాయి.
అప్పట్లో స్కీమ్ వచ్చిన ఉన్నాయి, అది కూడా ఉంది. ఓకే, సో మీరు అందరికీ వ్యాక్సిన్ ఇవ్వరు, అందరికి ఇచ్చేస్తారా ఇప్పుడు?
ఇచ్చేసినాం. ఇంకా two three flocks madam. All the three flocks and treated uh, buffaloes and cattle and we have dewormed uh, cattle cows and uh, buffalo cows.
Blue tongue disease అంటే ఏంటి?
Blue tongue disease means uh, actually this uh, disease, uh, in this disease only sheep have been affected madam.
మధ్యలో పట్టుకోండి.
నాలుక మీద పుండ్లు కావడం, హై టెంపరేచర్ ఉండడం, చొల్లు కారడం, ఇటువంటి లక్షణాలు ఉంటాయి.
ఉమ్.
దానివల్ల ఏంటంటే they will not feed intake తీసుకోవు. దానివల్ల ఫార్మర్స్ ఎకనామికల్లీ బాగా ఎఫెక్ట్ అవుతారు.
ఇది రెగ్యులర్ డిసీజా లేకపోతే ఇప్పుడు ఏదో specific spike ఉంటాయి?
Regular regular disease only rainy season వస్తుంది మేడం ఈ డిసీజ్.
ఉమ్.
రైనీ సీజన్ ఏంటంటే ఇప్పుడు మనకు విలేజెస్ మేము కంప్లీట్ చేస్తాం.
అచ్చా, ఎన్ని టీమ్స్ ఉన్నాయి?
ఎన్ని టీమ్స్? టూ టీమ్స్ మేడం. ఇక్కడ లక్ష్మణ కూడా ఒక హాస్పిటల్ ఉంది మేడం. చింతల చెంద, పార్పల్లిలో సబ్ సెంటర్స్.
ఉమ్.
ఇలా టూ టీమ్స్ ఫామ్ చేసి టూ టీమ్స్గా డివైడ్ అయ్యి vaccination program as well as animal health camp conduct చేస్తాం.
అంటే జనాభా మీ దగ్గర రావాలా, మీరు జనాభా దగ్గర పోతున్నారు?
యాక్చువల్లీ ఏంటంటే హాస్పిటల్కు ఎమర్జ హాస్పిటల్కి తీసుకొచ్చే నియర్ బై విలేజెస్ హాస్పిటల్ తీసుకొస్తారు మేడం.
ఉమ్.
కొంచెం లాంగ్ ఉన్న విలేజ్ ఎమర్జె ఎమర్జెన్సీ కేసెస్ కానీ, డెలివరీ కేసెస్ కానీ, పాయిజనింగ్ కేసెస్ కానీ, అపార్ట్ ఫ్రమ్ హాస్పిటల్ కేసెస్ అక్కడ మేము డైలీ అటెండ్ చేస్తాం మేడం. అంటే బై కాల్, అంటే ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే కాల్ చేస్తారు డాక్టర్కి. So day delivery door delivery service ఇస్తాం మేడం.
um. సో మీది.
అవునా? బలం పట్టుంది.
సో మీరు ఓన్లీ థర్టీ పర్సెంట్ ఫ్లాక్ ఇస్తున్నారు అంటే రిమైనింగ్ సెవెంటీ పర్సెంట్ ఎట్లా coverage?
Actually most of the sheep అంటే సిక్స్ మంత్స్ నుంచి above six months animals sheep effect అవుతాయి మేడం.
తీయండి తీయండి.
Above six months to one year age ఉన్న ఏజ్ గ్రూప్ ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి అవి థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి మేడం.
హ్మ్.
వాటికి ఎఫ్ఎండిసిపి ప్రోగ్రామ్ లాగా ఈ బ్లూ టంగ్ వ్యాక్సిన్ ఇట్లా కండక్ట్ చేయడం లేదు గవర్నమెంట్.
అది తోటి.
ఇప్పటి వరకు మనకు ఫ్రీ వ్యాక్సినేషన్ ఒక టూ టైమ్స్ వచ్చిందండి.
హ్మ్.
టూ టైమ్స్ టూ టైమ్స్ వచ్చింది మొత్తం టోటల్. అంటే నాకు ట్వంటీ త్రీ ఇయర్స్ సర్వీస్ ఉంది మేడం.
హ్మ్.
ట్వంటీ త్రీ ఇయర్స్ సర్వీస్లో రెండు నుంచి మూడు సార్లు మాత్రమే వచ్చింది.
టూ థౌజండ్ ట్వంటీ టూలో ఒకసారి వచ్చింది మేడం,
హ్మ్.
వచ్చింది, ఇప్పుడు వచ్చింది ఈ వ్యాక్సినేషన్.
మళ్ళీ ఇప్పుడు ట్వంటీ.
ఇది కూడా ఎఫ్ఎండిసిపి లాగా, అంటే మనకు ఫుట్ అండ్ మౌత్ డిసీజ్ లాగా మొత్తం ఎరాడికేట్ చేద్దామనే ఉద్దేశంతో ఆ ప్రోగ్రామ్.